రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే
మేడం, pawan kalyan గారికి జనసేనకు కాపులంతా కూడా దూరం అయిపోతున్నారు అన్న ఒక వార్త వింటున్నాం. అంటే harirama jogaiah గారు వ్యతిరేకంగా మాట్లాడారు, mudragada padhamanabham గారు కూడా. సో దీని ఎఫెక్ట్ ఏమైనా వచ్చే ఎలక్షన్లో పడుతుందా, అటు టీడీపీ పైన కానివ్వండి, లేకుంటే జనసేన పైన కానివ్వండి, మీ ఒపీనియన్ మేడం?
కాపులందరూ కూడా ఒక్క పార్టీ కోసం అనేది ఎప్పుడూ లేదు, ప్రతి పార్టీలో ఉన్నారు. టీడీపీలో తీసుకుంటే కాపు సామాజిక వర్గం ఎప్పటి నుంచి కూడా గట్టిగా పనిచేస్తుంది. తెలుగుదేశం అంటేనే కాపు సామాజిక వర్గం పార్టీ అనేది ఫస్ట్ నుంచి కూడా ఉంది. సరే, ఇక pawan kalyan గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పాపం పనిచేస్తూనే ఉన్నారు. ఆయన కూడా కులానికి సంబంధించిగా ఏ రోజు కూడా స్టేట్మెంట్లు కూడా ఇవ్వలేదు. కాకపోతే ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఆయన pawan kalyan గారిని గుర్తిస్తున్నారు. సరే, mudragada padhamanabham గారు చూస్తున్నాం, ఆయన ఏ రోజు కూడా టీడీపీకి కన్నా మొన్న గత కొంతకాలంగా చూస్తున్నాం ఎప్పుడు అగెనిస్ట్గానే పనిచేస్తున్నారు. హరిరామ్ జోగయ్య గారు ఆయన మనం చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఒక విషయంలోనే తెలిసిపోతుంది. మొన్న వాళ్ళ కొడుకు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో కండువా కప్పుకున్నాడు. సో దీని వెనకాలంతా ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న నాటకం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఆయన ఏమన్నాడు, 24 సీట్లు సరిపోవు సరిపోవు అన్నారు. harirama jogaiah గారిని నిలబడి, ఆయన కాపు సామాజిక వర్గం అని చెప్తున్నారు కదా, ఆయన నిలబడి ఒక సీట్ ఆయన గెలిచి రమ్మనండి. ఒక సామాజిక వర్గం ఆయన, ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి వాళ్ళు ఓట్లు వేస్తారు, కానీ అన్ని కులాలు వేస్తేనే, ఇక్కడ ఎలక్షన్లు అన్నప్పుడు అన్ని కులాలు ఓట్లు వేస్తేనే ఆ పార్టీ ముందుకెళ్తుంది. ఒక కులానికి అంటగడితే కులం మూలాన పార్టీ ఏ రోజు ముందుకు రాదండి. అది harirama jogaiah లాంటి వారి సీనియర్ రాజకీయవేత్త, అంత అనుభవం ఉన్న ఆయన ఊహించలేడు అనుకుంటామా? లేదు, అన్నీ ఊహించారు, అన్నీ తెలుసు. తెలిసి కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేస్తున్నాడో, ఏదైతే చెప్తున్నాడో అది వీళ్ళు ఫాలో చేస్తున్నారు. అంతేగాని pawan kalyan గారిని అక్కడ వ్యతిరేకించాల్సిన అవసరం లేని పని అండి అది. ఎందుకంటే ఆయన ఇప్పుడు pawan kalyan గారు ఓపెన్గా చెప్తున్నారు, మనం ఈ తీసుకున్న చోటైనా గెలవాలనేది ఆయన లక్ష్యంలాగా పెట్టుకున్నారు. ఈ 24 సీట్లు మనం తీసుకున్న చోట మనం గెలవాలి అనే లక్ష్యంగా తీసుకున్న చోట పని చేయకుండా నువ్వు వెనకాల విమర్శిస్తా, నువ్వు వేరే పార్టీలో జాయిన్ అయినప్పుడే తెలిసిపోతుంది మీ ఆలోచన విధానం ఎలా ఉన్నది అనేది. దాని గురించి పవన్ అట్లా అనుకుంటే టీడీపీలో కూడా ఇప్పుడు ఎన్ని సీట్లు ఇచ్చారండి కాపు సామాజిక వర్గానికి? అదేలాగా ఈయన ఇచ్చారు, pawan kalyan గారు ఇచ్చారు. సో ఇంకా ఎక్కడ తక్కువ జరిగింది, ఎక్కడ తక్కువ చేశారని చెప్పి వీళ్ళు బాధపడాల్సిన అవసరం ఏమిటి? harirama jogaiah ఇంకా మిగతా నాయకులు ఎవరండి? ఎవరూ చెప్పట్లేదుగా. ఒక mudragada గారు, harirama jogaiah గారు, వీళ్ళిద్దరే కదా. వీళ్ళిద్దరేనా కాపు సామాజిక వర్గానికి అధినేతలా కాదు కదా. సో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో దానికి కట్టుబడి పనిచేయాల్సిన, ఆ పార్టీలో పనిచేసినప్పుడు వాళ్ళకందరికీ ఉంటుంది. కానీ వాళ్ళ నాయకుడిని వాళ్ళు గౌరవించుకోలేనప్పుడు ఇంకా వాళ్ళ వెనకాల పనిచేసేది ఎవరి కోసం పనిచేస్తున్నారు ఏదని ప్రజలందరూ కూడా చూస్తున్నారండి. pawan kalyan గారికి అలాంటి ఆలోచన ఏమీ లేదు. ఆయన చక్కగా ఆయన అనుకున్నట్టు నేను ఈ సీట్లు గెలవాలి, నేను నా క్యాడర్ని, ఆయన ఒక్కటే కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నాతో కలిసి వచ్చే వాళ్ళే నా వాళ్ళు, నాతో నన్ను విమర్శించే వాళ్ళు నా వాళ్ళు కాదని కూడా చెప్పారు. ఇంకా దాన్ని బట్టినా వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో నేను అనుకుంటా క్యాడర్ అంతా బాగానే సవ్యంగా ఈయనతోనే pawan kalyan గారితోనే పనిచేస్తున్నారు, అదేం ప్రాబ్లం లేదు. ఒకళ్ళిద్దరు ఇలా అన్నంత మాత్రాన కాపు సామాజిక వర్గం అంతా వాళ్ళతో ఉన్నట్టు ఏమీ కాదండి.
కానీ అటు వైసీపీ మాత్రం దీన్ని బాగా క్యాష్ చేసుకుంటుందని చూసుకోవచ్చు మేడం. అంటే కాపులకు చాలా అన్యాయం చేశారు pawan kalyan గారు, మొన్నటి వరకు ఏదో ఎక్కువ సీట్లు ఇస్తారని చెప్పేసి ఇవ్వలేదు, సీఎం అభ్యర్థి pawan kalyan గారు అన్నట్టు బిల్డప్ ఇచ్చారు కదా, అది కూడా లేదు అని చెప్పేసి కాపుల పైన అంటే రెచ్చగొట్టే ప్రయత్నం అయితే వాళ్ళు చేయడం చూస్తున్నాం. మరి ఇదేమన్నా ఇంపాక్ట్ చూపించే ఛాన్స్ ఉందా?
కాపులకి ఏ రోజు pawan kalyan గారు నేనే సీఎం అనే మాట ఏ రోజు చెప్పలేదు. ఆయన మనం ఒక ఎమ్మెల్యే స్థానం, నన్ను మన పార్టీ స్టాండర్డ్గా లేనప్పుడు, మనకంటూ ఎమ్మెల్యే లేనప్పుడు నేను సీఎం అవుతానని మీరు ఎలా అనుకుంటారని కూడా అన్నారు, బహిరంగ స్టేజ్ పైన అన్నారు ఆ మాటలు కూడా. అది వాళ్ళ క్యాడర్కి తెలుసండి. ఇదంతా డైవర్ట్ చేయటం కోసం ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సీట్లు కాపులకి వేరే ఏ పార్టీ ఇవ్వలేదు, అది అందరికీ తెలిసిన విషయం. తర్వాత pawan kalyan గారు రాజకీయాలకు రావటం జరిగింది. అంతకుముందు అంతా కాపులు ఎవరితో ఉన్నారంటే తెలుగుదేశంతోనే ఉన్నారు ఎప్పుడు. ఇప్పుడు pawan kalyan గారు వచ్చారు కాబట్టి సో దానిలో కూడా ఉన్నారు, తెలుగుదేశంలో కూడా ఉన్నారు. తెలుగుదేశంలో కూడా మోస్ట్ చాలా మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళు ఉన్నారండి. సో దాని గురించి తెలుగుదేశంతోనే అంటే ఫ్రమ్ the beginning నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళు పార్టీలు మారకుండా స్టాండర్డ్గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారండి కాపు నాయకులు. ఇదంతా డైవర్ట్ చేయడానికి చేసే పనులే కానీ దీని మూలాన వాళ్ళకి ఓట్ బ్యాంక్ కొంచెం కూడా ఏం చెదరదండి. ఎవరైతే మొదటి నుంచి ఓట్ బ్యాంక్ కాపులు కానీ తెలుగుదేశంకి వేయాల్సిన వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని ఆదరిస్తారు. ఇప్పుడు జనసేన నిలబడిన చోట్ల కూడా వాళ్ళని ఆదరిస్తారండి. అన్ని పార్టీలు ఓటేస్తేనే పార్టీ ముందుకు వస్తుంది. సో మనం సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని రావాలనుకునేది ఏ పార్టీ కూడా నిలబడదండి. సో అది pawan kalyan గారికి తెలుసు కాబట్టి ఆయన వీళ్ళ మాటలు వినకుండా ఆయన చేసేది ఆయన చేస్తున్నారు. కానీ ఆయనకి తెలియదా, తెలియకనైనా రాజకీయాలకు వస్తారు. ఆయనకు అన్ని సామాజిక వర్గాలు కావాలి. అందుకని ఆయన ఇట్లాంటివన్నీ పట్టించుకోకుండా ముందుకెళ్తారు.
అంటే మేడం మొన్నటి వరకు కూడా జన సైనికులు కానివ్వండి, లేకుంటే pawan kalyan గారి అభిమానులు కానివ్వండి, ఒక 40-50 సీట్లు ఇస్తారులే అని అనుకున్నారు. కాకపోతే 24 ఇవ్వడంతో వాళ్ళు కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయితే కనిపించింది. మరి వాళ్ళు ఇప్పుడు 24 సీట్లు ఇవ్వడం పైన వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందంటే మరి pawan kalyan గారికి సపోర్ట్ చేసే విధంగా ఉందా లేకుంటే ఎలా ఉంది?
అది స్టార్టింగ్లో harirama jogaiah లాంటి వాళ్ళు, mudragada padhamanabham లాంటి వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టడంలో కొన్ని జరిగే, కానీ ఇప్పుడు ఎవరు అలా లేరండి. కేడర్ అంతా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎక్కువ ఉన్న ఇది కాదు, ఏదో పర్సంటేజ్ ఓట్లు ఉన్నాయి కానీ వాళ్ళు ఏ రోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన ఇది లేదు. సో అది వాళ్ళకి తెలుసు. pawan kalyan గారు అదే ఆలోచించారు. ఆయన వెళ్ళే విధానం కరెక్ట్గా ఉందండి. పక్కన డైవర్ట్ చేస్తున్నారు, డైవర్ట్ చేసినా కూడా చెక్కు చెదరకుండా ఆయన అనుకున్న గమ్యం ఏంటో ఆ గమ్యం వైపే దారిన వెళ్తున్నారే కానీ pawan kalyan గారు ఎక్కడ డైవర్ట్ అవ్వలేదు. ఆయనకి తెలుసు స్టామినా ఎంతవరకు మనం నిలబడగలుగుతాం, ఎంతవరకు మనం చేయగలుగుతాం, మనం నిలబడిన చోట ఎన్ని సీట్లు గెలుచుకోగలుగుతాం అని దాని మీద ఫోకస్ అయి ఉన్నారే కానీ సీట్లు లెక్కతో ఆయన లేరండి. ఆయన ఎంతసేపు మనం నిలబడిన చోటంతా గెలవాలని ధ్యాసలో ఉన్నారే కానీ అది కూడా వాళ్ళకు కూడా గ్రౌండ్ లెవెల్ ఏంటనేది వాళ్ళకి తెలుసు కదండి. సో ఇప్పుడు పవన్ ఇప్పుడు ఏదో అభిమానంతో చిన్నపిల్లలు లాంటి వాళ్ళు మా హీరో అని చెప్పి నాకు 40 రావాలి, లేకుంటే సగం ఇచ్చేయండి, 2.5 సంవత్సరం ఇట్లా ఎన్ని రెచ్చగొట్టినా కూడా ఆయన ఎక్కడా కూడా డైవర్ట్ అవ్వలేదండి. సో ఆయన కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. నాకు అనుభవం లేదు, సో మనం ఇంతవరకు ఎమ్మెల్యేలు అవ్వలేదు, సో ఎమ్మెల్యే మనం ఎప్పుడు మార్క్ చూపెట్టుకోలేదు, సో మనం దాన్ని ప్రధానంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారే కానీ ఇలాంటివి డైవర్షన్లకు ఆయన డైవర్ట్ అవ్వట్లేదు. లేదు
మేడం, ఈ స్థానాలు అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత టీడీపీలో కానివ్వండి, జనసేనలో కానివ్వండి కొద్దిగా తిరుగుబాటు అయితే స్టార్ట్ అయింది. కొంతమంది ధర్నాలు చేయడం, అంటే ఆస్పిరెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి దొరకనందుకు. మరి దీన్ని ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తారు pawan kalyan గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి?
ఏమంటే చంద్రబాబు నాయుడు గారు గత 42 సంవత్సరాలుగా ఎలక్షన్స్ చూస్తున్నారు. ప్రతిసారి బీఫామ్స్ ఇచ్చినప్పుడు కానీ సో ఈ గొడవలు, ఈ అల్లర్లు అవన్నీ ఉంటాయి. పార్టీలు మారిపోవాలనుకున్న వాళ్ళు మారుతూ ఉంటారు. కానీ గాడ్ గ్రేస్ అట్లాంటివి ఏమీ జరగట్లేదు. ఎందుకంటే అవతల పార్టీ నుంచే ఇక్కడికి వస్తున్న రావటానికి క్యూలు కట్టారే కానీ మాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఇక్కడ ఈ పార్టీలో పనిచేస్తామని అని అనటంలో ఇక్కడ నుంచి వెళ్ళటానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోదండి. ఏంటంటే అక్కడికి వెళ్తే ఆ పార్టీలో స్టిల్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆ పార్టీ గవర్నమెంట్ రూల్ చేస్తున్న పార్టీ నుంచే ఇటు పక్క వస్తున్నారు అని అంటేనే ఎవరు కూడా చెలరైపోయి నేను వెళ్ళిపోతాము అనే అంత ఇది ఏమీ చేయరండి. అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ అనేది పోతే కానీ ప్రజలకు కానీ ఆ ఏపీకి ఒక మార్క్ రావాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటేనే కానీ ఆ ఏపీ ఒక డెవలప్మెంట్కి రాదండి. ఆయన ఉంటే కానీ కొంచెం డెవలప్ అవుతుంది. కొంచెం ఏంటంటే ఒక కనీసం ఈ పార్టీ వరకు ఉండుంటే చాలా చేంజ్ వచ్చేది. ఏపీని ఒక సగం సగం ఏంటంటే ముప్పావు భాగం కంప్లీట్ చేసేసేవాళ్ళు ఒక రాజధాని.
ఆ స్థాయిలో ఉండాల్సిన దాన్ని మన చేతుల నాశనం చేసుకున్నామని ఏపీ ప్రజల దృష్టిలో ఉంది. అదే కదా నాయకులు కూడా కొంచెం ఎంతైనా మమకారం ఉంటుంది కదండి, మన స్టేట్ బాగుపడాలనేది. సో కొంతమంది సాక్రిఫైజులు కూడా చేస్తారు. అంత అల్లర్లు ఉన్నా కూడా అండి బుజ్జగింపులు ఉంటాయి. బాబు గారు వాళ్ళకి కావాల్సినది వాళ్ళకి ఏదో చెప్తారు, చేస్తారండి. అంత వ్యతిరేకత అయితే ఉండేదైతే ఉండదండి. ఎందుకంటే మేము ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లీడర్ అండి అక్కడ. ఆయనకి ఉన్న నాలెడ్జ్లో ఓకే pawan kalyan గారికి ఒక 3 ఎలక్షన్స్ చూస్తుండే, ఇది థర్డ్ అనుకుంటాను. చంద్రబాబు నాయుడు గారికి అది కాదు కదా. సో అలా ఉండటం మూలాన నా వ్యతిరేకత చూపెట్టరండి. ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు చూసాము, దేవినేని ఉమా గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద సీనియర్ పొలిటీషియన్స్ కొన్ని పొత్తుల్లో కొన్ని కొన్ని సాక్రిఫైస్ అది. సో అది టీడీపీ బాబు గారు కూడా అదే చెప్పారు, మన సాక్రిఫైస్లు కొన్ని చేయాల్సి వస్తుందని. సో అందరూ కూడా ఒప్పుకుంటున్నారు, బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము వెనక్కుంటాము, మేము ఆయనకు మద్దతుగా నిలబడతామనే చెప్తున్నారండి. అంత ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
Thank you so much madam.